సమృద్ధి పథకం ద్వారా గ్రామాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. చేబ్రోలు మండలం నారాకోడూరులో ఈ నెల ఇరవై రెండున సమృద్ధి పథకాన్ని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా లాంఛనంగా ప్రారంభిస్తారని తెలిపారు. కేంద్ర మంత్రి పర్యటనపై శనివారం కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి పెమ్మసాని సమీక్ష నిర్వహించారు. పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. చివరిగా పెమ్మసాని మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో అభివృద్ధి పథకాలపై ఒప్పందం కుదుర్చుకోవడం జరుగుతుందని చెప్పారు. ప్రజలకు సాంకేతికతతో కూడిన సేవలను మరింత వేగవంతంగా అందిస్తామని అన్నారు.
Telecom cabinet minister Jyotiraditya Scindia గారు Guntur వస్తూ ఉన్నారు. ఇందులో రెండు మూడు పర్పస్లు ఉన్నాయి. ఒకటి మెయిన్ పర్పస్, AndhraPradesh కి భారత్ నెట్ ద్వారా రావాల్సినటువంటి డబ్బులు, వీటన్నిటి మీద గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎంఓయూ చేసుకోవడం ఒకటి. రెండోది, AndhraPradesh లో ఉన్నటువంటి పోస్టల్ ఉద్యోగులందరినీ కూడా మోటివేట్ చేసే విధంగా, పోస్టల్ డిపార్ట్మెంట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే విధంగా చేయటంలో బాగా పనిచేసే వాళ్ళందరినీ సత్కరించటం, వాళ్ళ మోటివేటింగ్ స్టోరీస్ని మిగిలిన వారికి చెప్పటం స్టేజ్ ద్వారా, ఆ విధంగా మిగిలిన వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయటం, అదొక కార్యక్రమం. దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది పోస్టల్ ఉద్యోగులు ఒక ప్రాంతంలో అసెంబ్లీ అవుతారు. తర్వాత మూడో కార్యక్రమం వచ్చేటప్పటికి మా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం ద్వారా మూడు గ్రామాలని సమృద్ధి విలేజ్ అని ఒక పైలట్ ప్రోగ్రాం తీసుకున్నాం. అంటే ఆ గ్రామంలో కావాల్సినటువంటి కమ్యూనికేషన్కి సంబంధించినటువంటివన్నీ కూడా ఒక ప్రాంతంలో పెట్టే విధంగా, అంటే టెలిహెల్త్ కానీ, సాయిల్ కార్డ్ టెస్టింగ్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఈ విధంగా అనేక ఫెసిలిటీస్ అన్ని, అంటే డ్రోన్ కానీ, ఇలాంటి ఒక పది ఐటమ్స్ని ఒక ప్రాంతంలో పెట్టి ఒక మోడల్ విలేజ్ లాగా పైలట్ లాగా టెస్ట్ చేస్తున్నాము. దేశంలో మూడు విలేజెస్ సెట్ అయినాయి. అందులో ఒకటి నారా కోడూరు, దాన్ని కూడా ఓపెన్ చేయటం. సో ఈ మూడు కార్యక్రమాలు, ఒకటి ఎంఓయు విత్ AndhraPradesh గవర్నమెంట్, రెండోది పోస్టల్ ఉద్యోగుల్ని ఉత్తేజపరచటం, మూడోది సమృద్ధి విలేజ్కి ఓపెనింగ్ చేయటం. వీటికి వస్తారు కాబట్టి ఆ రోజు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న కూటమి నాయకులను కూడా వారు వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి వారికి మంచి ఆహ్వానం పలకటం, అవన్నీ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
ఈ సమృద్ధి విలేజ్ ద్వారా నారాకోడూరు గ్రామాన్ని ఎంపిక చేశారు కాబట్టి దానికి ఆ గ్రామానికి కలిగేటటువంటి లాభాలు ఏంటి?
చెప్తాను, అది ఆ రోజు చెప్తాను. అదే ఇవి అంటే రకరకాలు ఇవి ఇప్పుడు టెలిహెల్త్, అదేవిధంగా అక్కడ ఒక నర్సుని ట్రైన్ చేయటం, అదేవిధంగా ఒక ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేటర్. కాబట్టి ఈ రోజుల్లో హార్ట్ అటాక్స్ వచ్చి చాలామంది చనిపోతూ ఉన్నారు హాస్పిటల్కి తీసుకెళ్ళి. అలా కాకుండా ఒక డీఫిబ్రిలేటర్ అక్కడే అక్కడ ఉంటే కనుక ఆ పక్కన తీసుకెళ్ళి ఏదైనా షాక్ ఇవ్వటానికి ఉండే విధంగా ట్రైన్ చేయటం, ఇట్లా రకరకాల సర్వీసెస్ ఉన్నాయి. వర్చువల్ రియాలిటీ ద్వారా కొంత స్కిల్ డెవలప్మెంట్, ఇలా కొన్ని ఉన్నాయి, మల్టిపుల్ సర్వీస్ ఉన్నాయి. ఆ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.